ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్కి శ్రీకారం చుట్టింది. గతంలో సిటిజన్ చార్టరు, ఈ సేవ, మీ సేవ ఇలాంటి రకరకాల ప్రయోగాలు చేయడం ద్వారా ప్రభుత్వ కార్యకలాపాలను ప్రజలకు చేరువ చేసేటువంటి ప్రయత్నం చేసిన సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ని సంబంధించినటువంటి పాలసీస్ అమలు చేసేటువంటి క్రమంలో ప్రజలకి వాట్సాప్ ద్వారా చేరువయ్యేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇందులో తొలి విడతగా రైతులకు సంబంధించి ధాన్యం సేకరణ ప్రక్రియని వాట్సాప్ ద్వారా ఏపీ గవర్నమెంట్ ప్రారంభించింది. అసలు ఏ విధంగా ధాన్యం అమ్ముకోవచ్చు, దానికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, అలానే రైతులకి డబ్బు చెల్లింపు విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేయబోతుంది, దీనికి సంబంధించి సివిల్ సప్లైస్ శాఖ ఇప్పటికే ఒక ప్రకటన చేసింది. ఆ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దాదాపు 418 కోట్ల రూపాయల్ని ధాన్యానికి సంబంధించి కొనుగోలు ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చెల్లింపులు చేసింది. ఇదంతా కూడా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారానే సాధ్యమైందని అసెంబ్లీలో ప్రకటించారు. దాదాపు 391 కోట్ల రూపాయల మేర చెల్లింపులు ప్రభుత్వం ఇప్పటికే పూర్తి చేసింది. వాట్సాప్ ద్వారా రిక్వెస్ట్ పెట్టి ధాన్యం కొనుగోళ్లు లేదా రైతు పక్క నుంచి చూస్తే కనుక అమ్మకానికి షెడ్యూల్ డిసైడ్ చేసిన తర్వాత ధాన్యాన్ని ఎప్పుడైతే ఆ ధాన్యం సేకరణ కేంద్రంలో దఖలు పరుస్తారో అది జరిగిన 24 గంటల్లోపే ఈ మొత్తాన్ని బ్యాంక్ అకౌంట్లో చెల్లిస్తూ ప్రభుత్వం విధానాన్ని అమలు చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి తొలి అడుగు వాట్సాప్ ద్వారా ఏ విధంగా చేయాలి, ఏ నంబర్కి వాట్సాప్ చేస్తే ధాన్యం సేకరణ ప్రక్రియ మొదలవుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది రైతులు వాట్సాప్ ఉపయోగించడం ద్వారా తమ ధాన్యాన్ని ప్రభుత్వానికి విక్రయించారు. దీనికి సంబంధించినటువంటి టెస్టిమోనియల్స్ కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. సక్సెస్ఫుల్గా ఈ ఫార్ములా పనిచేస్తుందని రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం సేకరణకి వాట్సాప్ విధానాన్ని ఉపయోగిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఒకసారి చూద్దాం రాష్ట్ర ప్రభుత్వం డెవలప్ చేసినటువంటి వాట్సాప్ అకౌంట్ ఏ విధంగా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒక నంబర్కి సంబంధించి మనం వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే అక్కడి నుంచి వచ్చేటువంటి రిప్లై ద్వారానే తదుపరి చర్యలు ఉంటాయి. ఎలా అయితే ఇప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ని వాట్సాప్తో లింకప్ చేశారో అదే తరహాలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ధాన్యం సేకరణ ప్రక్రియను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లింకప్ చేసింది. దీనికి సంబంధించినటువంటి ఒక నంబర్ని, ఆ నంబర్ని వాట్సాప్ ద్వారా మనం కనెక్ట్ అవ్వాల్సి ఉంటుంది. అంటే రైతు ఎవరైతే ఉంటారో రైతు నంబర్కి వాట్సాప్ ద్వారా కనెక్ట్ అవ్వాలి. ఈ నంబర్ ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ నంబర్ చూస్తే కనుక 7337359375. ఈ నంబర్కి జస్ట్ వాట్సాప్లో హాయ్ అనేటువంటి ఒక మెసేజ్ పెడితే చాలు, దానికి సంబంధించినటువంటి రెస్పాన్స్ సిస్టమ్ పనిచేయడం మొదలు పెడుతుంది. సో ఒకసారి చూద్దాం. ఇందులో హాయ్ అనేటువంటి మెసేజ్ ఒక రైతు జస్ట్ పెట్టగానే ఒక డిస్ప్లే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థకి స్వాగతం, ధాన్యం అమ్ముట కొరకు షెడ్యూల్ చేసుకోండి. ఇందులో అన్నీ కూడా ఓన్లీ సెలక్షన్ పాయింట్సే ఉంటాయి. అంటే షెడ్యూల్, రీషెడ్యూల్ ఈ రెండు అంశాలే ఉంటాయి. సో షెడ్యూల్ సెలెక్ట్ చేసుకోగానే మళ్ళీ నెక్స్ట్ మెసేజ్ కూడా పాపప్ అవుతుంది. ఆ మెసేజ్లో అంటే అమ్మదలుచుకున్నటువంటి రైతుకి సంబంధించినటువంటి డేటాను ఇవ్వాల్సి ఉంటుంది. సో అది కూడా ఒకసారి చూద్దాం. షెడ్యూల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటే దయచేసి మీ ఆధార్ సంఖ్యని నమోదు చేయండి. అంతా కూడా ఆధార్ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ద్వారానే ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ జరుగుతాయి. ఇక్కడ ఆధార్ నంబర్ డిస్ప్లే చేయకూడదు కాబట్టి ఇది చూపించలేదు. సో రైతు పేరు, ఆధార్ పెట్టిన తర్వాత రైతు పేరు, మీరు అమ్మదలిచినటువంటి కేంద్రం పేరు ఎంచుకోండి. ఎందుకంటే ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆర్ఎస్కే సెంటర్స్ పాలకోడేరు ఇక్కడ చూపిస్తుంది. సో దగ్గరలో ఉండేటువంటి సెంటర్ని సెలెక్ట్ చేసుకోగానే నెక్స్ట్ మెసేజ్ మళ్ళీ దీనిపైన పాపప్ అవుతుంది. షెడ్యూల్, మీరు ధాన్యం అమ్మదలిచినటువంటి తారీఖుని డిస్ప్లే, అంటే ఇక్కడ ఉన్నటువంటి తారీఖుని ఎంచుకుంటే చాలు, ఒక 3-4 డేట్స్, దాంతోపాటు టైమింగ్స్ కూడా వస్తాయి. సో వాటిని ఎంచుకుంటే నెక్స్ట్ రెస్పాన్సివ్ కోడ్ అనేది బయటకు వస్తుంది. దాని ద్వారా ఆ ధాన్యం అమ్మడానికి సంబంధించినటువంటి షెడ్యూల్ని డిసైడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది కామన్ సార్టెక్స్, అంటే మీరు ఎటువంటి రకం బియ్యాన్ని అమ్మదలుచుకున్నారో అది కూడా సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ సెలెక్ట్ చేసినటువంటి ధాన్యాన్ని కామన్ సార్టెక్స్ MTU 70 రకం ధాన్యాన్ని అమ్మాలనుకుంటున్నారు, అలానే సార్టెక్స్ MT, non Sortex MT, ఇలా 2-3 కేటగిరీస్ని ప్రభుత్వం ఇందులో మెన్షన్ చేస్తుంది. ఈ కేటగిరీస్ని మెన్షన్ చేసినటువంటి వాటిని ఎంచుకోగానే రైతుకి సంబంధించినటువంటి షెడ్యూలింగ్ ప్రక్రియలో ముందడుగు వెళ్తుంది. దానికి సంబంధించి ఒక నంబర్, దయచేసి మీరు ప్రభుత్వం వారికి అమ్మదలిచిన ధాన్యం యొక్క పరిమాణము బ్యాగ్స్లో తెలపండి, అంటే ఎన్ని రైస్ బ్యాగ్స్, ఎన్ని బస్తాల ధాన్యాన్ని విక్రయిస్తున్నారనేది పైన తెలిపిన పరిమాణం కంటే ఎక్కువ నమోదు చేయకండి అని చెప్పని ఆల్రెడీ పెట్టారు అక్కడ. మీ యొక్క బ్యాగ్స్ 1,47,505 మొత్తం ఆ నంబర్, అది మ్యాక్సిమం లిమిట్ నంబర్ కింద పెట్టారు. సో ఈ డిస్ప్లే అయిన తర్వాత మళ్ళీ రెస్పాన్సివ్ కోడ్ ఇందులో రిజిస్ట్రేషన్కి సంబంధించి గౌరవనీయులైన ఎవరైతే వాళ్ళ రైతు పేరుతో సహా ఈ ఆర్ఎస్కే పాలకోడేరు 1 ద్వారా వరి సేకరణ డేట్, టైము అందులో డిస్ప్లే చేస్తుంది. విజయవంతంగా షెడ్యూల్ చేయబడింది. కూపన్ కోడ్, ఈ కూపన్ కోడ్ అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే రైతు ధాన్యాన్ని పట్టుకెళ్ళినప్పుడు మళ్ళీ ఈ కూపన్ కోడ్ని అక్కడ డిస్ప్లే అక్కడ ఉన్నటువంటి అధికారికి చేయాల్సి ఉంటుంది. నమోదు చేసుకున్న తర్వాత అందులో ఈ డేటా మొత్తం కూడా, అంటే షెడ్యూల్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందులో డిస్ప్లే అవుతుంది. ప్రస్తుతం ఇది ప్రయోగాత్మకంగా మొదలుపెట్టినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలామంది రైతులు ఈ ప్రక్రియను విజయవంతంగా అమలు చేశారు. అలానే 418 కోట్ల రూపాయల విలువైనటువంటి ధాన్యాన్ని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ సేకరించింది. అలానే ధాన్యాన్ని దఖలుపరిచినటువంటి 24 గంటల్లోపే ధాన్యానికి సంబంధించినటువంటి మొత్తాన్ని కూడా రైతు అకౌంట్లో డిపాజిట్ చేస్తుంది ప్రభుత్వం. ఇప్పటివరకు అయినటువంటి ట్రాన్సాక్షన్స్ ప్రకారం 418 కోట్ల రూపాయల విలువైన ధాన్య సేకరణ జరిగింది. అలానే 391 కోట్ల రూపాయల చెల్లింపులు కూడా ప్రభుత్వ పక్షాన జరిగినాయి. సో ఈ ప్రయోగంలో సక్సెస్ఫుల్గా ధాన్యాన్ని ప్రభుత్వానికి విక్రయించినటువంటి రైతులు తమ అభిప్రాయాలను కూడా పంచుకున్నారు.
దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా వచ్చినాయి. అలానే రైతుకి సంబంధించి వీలైనంత సులువుగా ప్రక్రియ, అమ్మకం ప్రక్రియని ట్రాన్స్పరెంట్గా తీసుకొచ్చేటువంటి క్రమంలో ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధరకి నిర్ణయించినటువంటి కేంద్రంలో, రైతు ఎంచుకున్నటువంటి కేంద్రంలో సులువుగా విక్రయించేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. ఇది వాట్సాప్ గవర్నెన్స్లో తొలి అడుగుగా మనం చూడాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ IT minister Nara Lokesh గత 15 రోజుల క్రితం దీనికి సంబంధించి, అంటే వాట్సాప్ ద్వారా వివిధ సర్వీసుల్ని రాష్ట్రంలో ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలి, ప్రభుత్వ పరిపాలన వ్యవస్థలను కూడా వాట్సాప్ ద్వారా నిర్వహించాలనేటువంటి సంకల్పంతో వాట్సాప్తో అగ్రిమెంట్ చేసుకున్నారు. అందులో భాగంగా దాదాపు 20 నుంచి 25 సర్వీసుల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ ద్వారానే అందించడానికి ప్రయత్నాలు చేస్తుంది. తొలి అడుగుగా రైతుకి సంబంధించినటువంటి ప్రక్రియని ఇందులో పొందుపరిచారు. ప్రయోగాత్మకంగా ఇందులో చేసిన ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్ అయినాయి. సో రాబోయే రోజుల్లో రైతు సులువుగా తన ధాన్యం విక్రయానికి సంబంధించినటువంటి షెడ్యూల్ని డిసైడ్ చేసుకోవచ్చు, తనకు దగ్గరగా ఉన్నటువంటి కేంద్రాన్ని ఎంపిక చేసుకోవచ్చు, అక్కడికి తీసుకెళ్ళి ఆ ధాన్యాన్ని దఖలుపరచడం ద్వారా ఒక్క రోజులో ధాన్యానికి సంబంధించినటువంటి నగదు మొత్తాన్ని కూడా బ్యాంక్ అకౌంట్లోకి తిరిగి పొందొచ్చు. సో ఈ సులువుగా పరిపాలనని నిర్వహించేటువంటి క్రమంలో ఏపీ సర్కార్ వేస్తున్నటువంటి ఇది తొలి అడుగుగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఆల్రెడీ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు అనౌన్స్మెంట్ చేశారు. సో రాబోయే రోజుల్లో వాట్సాప్ మనకి సంబంధించినటువంటి దైనందిన కార్యక్రమాల్లో కూడా వాట్సాప్ ద్వారా ప్రభుత్వ పాలనా వ్యవస్థలు ప్రజల ఇంటికి, ముఖ్యంగా మొబైల్ ఫోన్లోకి వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.